నేను నేరుగా వాళ్ళకి అపాయింట్మెంట్ కోరుతూ నా పరంగా నేను లెటర్ రాస్తాను. అది పర్సూ చేయడం కోసం ఆయా పార్టీలో ఉండబడే మాదిగల నాయకత్వాన్ని మా బృందం రేపటి నుంచే కలుస్తుంది. ఏది ఏమైనా ఇప్పటి వరకు రాజకీయ నిర్ణయం మేము తీసుకోలేదు, కానీ తీసుకోకుండా ఉండకుండా మేము మౌనంగా ఉండలేము. మేము తీసుకునే నిర్ణయం మా మీద ప్రభావితం చేస్తుంది మా జాతిని. కారణం ఏంటంటే వర్గీకరణ అంశం కోసం సుదీర్ఘంగా పోరాటం చేస్తున్న విషయంలో మా జాతి ఎదురు చూస్తున్నది. రెండు, ఏ జాతి అయినా తన రాజకీయ ప్రాతినిధ్యం కోరుకుంటుంది. ఈ రెండు అంశాలే మేము నిర్ణయం తీసుకోవడానికి ఉప కీలకం కనుక ఈ రెండు అంశాలను ఎవరు నిర్లక్ష్యం చేస్తే వాళ్ళకు వ్యతిరేకంగా ఉండక తప్పదని, ఎవరు మమ్మల్ని గౌరవిస్తే, ఎవరు మా అంశాలను పట్టించుకుంటే వాళ్ళకు అనుకూలంగా ఉండక తప్పదని, ఇది మా జాతి భవిష్యత్తు కోసం తీసుకునే నిర్ణయం ఉంటుందనే విషయాన్ని కూడా మర్చిపోదు. మేము ఒకసారి నిర్ణయం తీసుకున్న తర్వాత మేము వెనుకకు పోము. నిర్ణయం తీసుకుంటే మళ్ళా నిందలు మోపడానికో ఇతర ప్రయత్నం చేయడానికో ప్రయత్నం చేస్తే మేము భయపడేటోళ్ళం కూడా కాము. మొదటి ఛాయిస్ నీకు ఇస్తున్నాం, దాన్ని సద్వినియోగం చేసుకుంటారో దుర్వినియోగం చేసుకుంటారో జగన్మోహన్ రెడ్డి గారికే మేము వదిలిపెడుతున్నాం. కానీ రేపే నా లేఖ బహిరంగనే ప్రకటన చేస్తాను కూడా గుర్తిస్తున్నాం. ధన్యవాదాలు. రాష్ట్ర బంద్ కాలిస్తే నేను ఒంగోలు పట్టణంలో బంధులు బందులో పాల్గొని పోయాను. వేలాది మంది ఎంఆర్పిఎస్ కార్యకర్తలతో ప్రదర్శన చేసి ఒంగోలు బస్టాండ్ నుంచి కలెక్టర్ కార్యాలయం వరకు వేలాది మందితో ప్రదర్శన చేసి బంధును జయప్రదం చేసిన వాళ్ళలో నేను ప్రముఖుని. అక్కడ గమనీయంగా ఉన్నది, ఇప్పటి వరకు చట్టసభల్లో మా రెల్లీలకు ప్రాతినిధ్యం లేదు. మా రెల్లి ప్రజలకు ప్రాతినిధ్యం ఇవ్వాలనుకుంటే ఇవ్వాలి, మేము డిమాండ్ చేస్తున్నాం. ఉత్తరాంధ్రలోనే గణనీయమైన సంఖ్యలో ఉన్నారు కాబట్టి అక్కడ రాజాం, అక్కడ పార్వతీపురం, అదే సమయంలో పాయకరావుపేట, ఉమ్మడి విశాఖలో పాయకరావుపేట, ఇప్పుడు పార్వతీపురం జిల్లా కాబట్టి పార్వతీపురం, శ్రీకాకుళంలో రాజాం, ఈ మూడు నియోజకవర్గాలు ఎస్సీలై అక్కడ మూడు కులాలు బలంగా ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా అక్కడి నుంచి మా రెల్లీలకు కూడా ప్రాతినిధ్యం ఇవ్వాలని చెప్పి నేను కోరుతున్నాను. అదే సమయంలో రాజ్యసభలో మాకు రెండు స్థానాలు కేటాయించాలి, శాసన మండలిలో నాలుగు స్థానాలు కేటాయించాలి. రాజ్యసభలో మాకు రెండు స్థానాలు కేటాయించాలి, శాసన మండలిలో మాకు నాలుగు స్థానాలు కేటాయించాలి. ఇది ఎంఆర్పిఎస్ పరంగా డిమాండ్. ఒకటి, షెడ్యూల్ కులాల వర్గీకరణ అంశం మా మొదటి ప్రాధాన్యత. ఎన్నికల సమయంలో మా మాదిగా రెల్లీల రాజకీయ ప్రాతినిధ్యం అనేది మాకు రెండో అంశం. ఈ రెండిటి మీద అన్ని రాజకీయ పార్టీలు కలవడానికి మేము ప్రయత్నం చేస్తాం. ఈ విషయంలో ముందు జగన్మోహన్ రెడ్డి గారికి మొదటి ప్రాధాన్యత. ఎందుకంటే అధికార పార్టీ, ముఖ్యమంత్రి, ప్రభుత్వ పరంగా నిర్ణయం తీసుకోవాల్సింది. మెజార్టీ ఎమ్మెల్యేలు, మెజార్టీ ఎంపీలు ఉన్నారు కాబట్టి రాజకీయంగా నిర్ణయం తీసుకోవాల్సింది కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే కనుక ఆయననే ముందు మేము కలవాలనుకుంటున్నాం. దయచేసి మమ్మల్ని శత్రువులుగా చూడబాకండి. దగ్గర తీసుకుంటే దగ్గర ఉంటాం, కొడతామంటే భయం పెడతాం.